స్వాగతం నేటి వార్తలు గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రివర్యులు గుమ్మనూరు జయరాంను పార్టీ అధిష్టానం ప్రకటించిన సందర్భంగా గుమ్మనూరు జయరామ్ తనయుడు యువనేత గుమ్మనూరు ఈశ్వర్ గుమ్మనూరు జయరాం సోదరుడు ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గుమ్మనూరు నారాయణ గుంతకల్ నియోజకవర్గం పామిడి మండలం కొండాపురం గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకులు జన సైనికులు బీజేపీ నాయకులు గ్రామ పెద్దలు గుమ్మనూరు జయరాంకు స్వాగతం పలికారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన సైనికులు బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు నైన్టీవీ న్యూస్తో రిపోర్టర్ సాయిబేష్ చంద్రుడు శంఖం పూర్వించనే రాముని తీరు శ్రీరాముని తీరు ప్రజల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు

ఎవరు ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలసు వైపే ఆడబిడ్డలను చూడలేకనే కొండ దిగల కనక దుర్గమ్మా ఉగ్రరూపమే కుల కచ్చి కొడుకులా మధమే విడిచేలా పొలము యాడున్నదయ్యను గట్టిన పోలా వరము గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము ఏదో ప్రాణం తీస్తున్నది నీ మధ్య పోనము నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను కరిమికొండగా చ